మరి మీ అందరికి మరి ఇలా చక్కటి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి చీకటి బతుకుల్లో వెలుగును నింపే విధంగా ఐదు వందల రూపాయలకే సబ్సిడీలో సిలిండర్, అదేవిధంగా బీద బలహీన వర్గ వర్గాల ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు రెండు వందల యూనిట్ల కరెంటును ఉచితంగా ఇచ్చేటటువంటి ప్రభుత్వము మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. మరి గత ప్రభుత్వాలు మనం చూసినాం, మహిళలు మహారాణులు అన్నారు, కానీ మహిళలకు ఓన్లీ మైకుల మట్టుకే ఆ మహిళలను గౌరవ మహిళలను గౌరవించారు, మైకులను పట్టుకొని మైకుల మట్టుకే ఏ ప్రోగ్రాంలోనైనా. కానీ ఈ ప్రభుత్వము మహిళలు మహారాణులు అని చెప్పడమే కాకుండా అది నిరూపణ చేసి మహిళలకు ఉచిత బస్సు ఇవ్వడం జరిగింది. అయితే చాలామంది అంటున్నారు ఉచిత బస్సు మరి మహిళలకే ఎందుకు, మరి మా మొగోళ్ళ ఓట్లు వేయలేదా అని అంటున్నారు. దయచేసి ఒకటి మనం గమనించాలా, మగవారు కూడా ఓట్లు వేశారు, అందరు వేశారు. ఈ మహిళలంతా ఎవరు రాష్ట్రంలో ఉన్న వాళ్ళు మన తోబుట్టువులుగా భావించి ఒక పెద్దన్నగా, ఒక పెద్ద దిక్కుగా మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి మహిళలందరికీ ఆ సౌలభ్యాన్ని కల కలగజేశారు. దాంట్లో మన ఇంటి ఆడపడుచులు కూడా ఉన్నారు కదా. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కటి కూడా మనము కోడిగుడ్డు మీద ఎంటికలు వీకేటటువంటి మాటలు మాట్లాడద్దు. కోడిగుడ్డు మీద ఈగలు వీకడము, బోడగుండుకు మోకాలుకు ముడేయడము అలాంటి మాటలు మాట్లాడద్దు. ఇంకా ఐదు సంవత్సరాల సమయం ఉన్నది మనకు. ఒక గవర్నమెంట్ను మనం ఎన్నుకునే ముందు ఆలోచించి ఎన్నుకున్నాం. ఎన్నుకున్నప్పుడు ఆ గవర్నమెంట్కు, ఆ ప్రభుత్వానికి మనం సమయం కూడా ఇవ్వాలి. ఇప్పుడు రైతు భరోసా కింద పదిహేను వేలు, రైతు కౌలు రైతుకు పన్నెండు వేలు. ఈ కార్యక్రమం కూడా అతి త్వరలో మీ ముందుకు రాబోతుంది. అదేవిధంగా రైతు బంధు కూడా ఇప్పుడు భాగంగా రైతు రుణమాఫీ ఇప్పుడు అది కూడా త్వరలో ఉన్నది. ఆల్రెడీ మన ముఖ్యమంత్రి గారు వరంగల్లో చెప్పారు. మరి విడతల వారీగా ఏ ప్రభుత్వమైనా చేస్తుంది కానీ ఒకేసారి ఏ ప్రభుత్వంతో కూడా సాధ్యం కాదు. ప్రభుత్వం అంటే ప్రభుత్వం వేరు, ప్రజలు వేరు కాదు. మనం ఎన్నుకున్న ప్రభుత్వమే ఇక్కడ నిలబడ్డది, ఇప్పుడు మన రాష్ట్రంలో కొనసాగుతున్నది. ఇదంతా మనము సమిష్టిగా ఎన్నుకున్న ప్రభుత్వం కాబట్టి మనం అందరం కూడా మన చేతులారా మనం ఎన్నుకున్న ప్రభుత్వానికి కూడా మనము సహాయ సహకారాలు, మన యొక్క సహకారం అందించినట్టయితే తప్పకుండా మునుముందు ఈ అన్ని స్కీమ్స్ కూడా మనకు లబ్ధిదారులకు లభించే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అదేవిధంగా ఇంటర్నేషనల్ లెవెల్ స్కూల్స్ ప్రతి మండల కేంద్రంలో నిర్వహించే దిశగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కంకణబద్ధ కంకణబద్ధ అంటే కంకణం కట్టుకొని ఖచ్చితంగా అంటే చెయ్యాలన్న ఉద్దేశంతో కంకణబద్ధులై మరి ముఖ్యమంత్రి గారు ఇదివరకే కొన్ని జిల్లాలలో ఆల్రెడీ ప్రారంభించారు. మండల కేంద్రంలో ఇంటర్నేషనల్ లెవెల్ స్థాయి అంటే రెసిడెన్షియల్ స్కూళ్లను ఇంటర్నేషనల్ లెవెల్లో మరి మధ్యతరగతి బీద బలహీన వర్గాల పిల్లలకు మరి లక్షలలో హైదరాబాద్ కానీ వరంగల్ కానీ అదేవిధంగా విశాఖ విశాఖపట్నం, విజయవాడ క్యాపిటల్ సిటీలలో కార్పొరేట్ స్థాయిలో పిల్లలకు చదివించాలని అంటే మరి ఏమైపోతుంది అంటే లక్షలలో ఫీజులు ఉంటాయి.
మూడు నిమిషాలు అయింది, మూడు నిమిషాలు అయింది, మూడు నిమిషాలు అయింది, మూడు నిమిషాలు అయింది, మూడు నిమిషాలు. కానీ ఇంకొక అర నిమిషం
అలాంటిది మన మధ్యతరగతి బలహీన బడుగు వర్గాల పిల్లలకు ఇంటర్నేషనల్ లెవెల్ రెసిడెన్షియల్ స్కూళ్లను ప్రతి మండల కేంద్రంలో ప్రారంభిస్తున్నది. ఆల్రెడీ కొన్ని జిల్లాలలో ఆల్రెడీ ప్రారంభమయ్యాయి పనులు. మరి మన జిల్లాలో కూడా పనులు అతి త్వరలో ప్రారంభమవుతాయి. మరి అదేవిధంగా మనందరికీ తెలుసు, మరి గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అని అంటే మీరందరూ కూడా ఒకటి గుర్తెరగాల, గత ప్రభుత్వాలన్నీ మొన్న మొన్న ఇల్లు ఇచ్చినాయి. కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వము, మరి ఆ గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఇందిరమ్మ ఇండ్లను కూడా నిర్మాణం చేసే దిశగా అడుగులేస్తున్నారు. అతి త్వరలో ఈ కుటుంబ సమగ్ర కుటుంబ సర్వే అయిన తర్వాత ఈ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం కూడా ప్రారంభం చేయబోతున్నారు. ఇప్పుడే విచ్చేసినటువంటి గౌరవనీయులు మన ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారికి, మరి వారి తోటి అధికారులకు సాదర స్వాగతం పలుకుతున్నాం సార్. Thank you. మరి ఒకసారి పిల్లలు గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాలి. మరి ఇంతకన్నా ముందు మనమదలో కూడా మన ఎంపీడీఓ, ఎంపీఓ గారి ఆధ్వర్యంలో ప్రోగ్రాం చేసి, అదేవిధంగా లోసరా మండలంలో చేసి మేము ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఇంత చక్కటి కార్యక్రమానికి ఆ, బాగా స్పందించి మాకు సహకరించినటువంటి ఆ రాజురా ప్రజలందరికీ కూడా మా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా ఇప్పుడు ఎలిశెట్టి సుదర్శన్ గారు ప్రభుత్వ సంక్షేమ పథకాలపైన ఆ తోట లక్ష్మణ్ గారు చక్కటి పాటలు పాడతారు. మరి ఆ ఇప్పుడే మరి మన అధికారులు వచ్చారు కాబట్టి వారి సమక్షంలో మరి ఇంకొకటి పిల్లలు మనందరికీ తెలుసు, మరి చాలా మట్టుకు చీకటి బ్రతుకులలో వెలుగును నింపడానికి ఎన్నో ప్రభుత్వాలు ఎన్నో మాటలు చెప్పినాయి. కానీ మరి అయితే చీకటి బ్రతుకులలో వెలుగును నింపడానికి మనందరి బ్రతుకుల్లో, మధ్యతరగతి బ్రతుకుల్లో వెలుగు నింపడానికి, ఇలాంటి చీకటి బ్రతుకుల్లో వెలుగు నింపడానికి రెండు వందల యూనిట్ కరెంటుని మనకు మన గవర్నమెంట్ ఇచ్చింది.
అది అయినాక మంచి
అది
ఛార్జింగ్ బల్బ్ బేట కాదని వాళ్ళని.
నెక్స్ట్ పాట వేయు, అందరిని చూపెట్టు.
అయితే ఇలా ఇలా మనకు ఉచిత కరెంటును రెండు వందల యూనిట్లను ఫ్రీగా ఇస్తుందని చెప్పడానికి ఛార్జింగ్ బల్బుతోనే అందరికి అర్థమయ్యే విధంగా చెప్పడానికి వచ్చింది బిడ్డ.
ఆడికెళ్ళి ఇట్లా అటు పాట ఇటు అందరినీ.
ఓకే, మరి మరి మీరందరూ కూడా ఈ తెలుసుకున్న విషయాలను ఏం చేయాలి, ఇంత చక్కటి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మరి రాష్ట్ర ప్రజల యొక్క లబ్ధిదారులు అయినటువంటి వాళ్ళందరూ కూడా లబ్ధి పొందాలని మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు మరి ఇంత చక్కటి కార్యక్రమాలను మన ప్రజల ముంగిటికి తీసుకొచ్చారు కాబట్టి వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మన ముఖ్యమంత్రి గారికి అందరూ కూడా.
ఓకే, మరి
దానిపైన సర్వే నడుస్తున్నది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వస్తుంది, రాలేదని బెంగ మాత్రం పెట్టుకోవద్దు. అదేవిధంగా రుణమాఫీ కూడా, ఇలా రుణమాఫీ కాలేదని మనం అనుకుంటున్నాము. ఎందుకు కాలేదని కారణాలు వెతుక్కుంటే కొన్ని బ్యాంకులలో తప్పులు ఉన్నాయి, కొందరికి ఆధార్ కార్డుల తప్పున్నది, కొందరికి రేషన్ కార్డు తప్పున్నది. రేషన్ కార్డు తప్పు ఏంటిదంటే, ఇలా ఒక కుటుంబంలో ఒక రేషన్ కార్డు ఉంటే తండ్రి పేరు మీద కార్డు ఉంటే కొడుకు లోన్ తీసుకుంటాడు, భార్య లోన్ తీసుకుంటుంది, భర్త లోన్ తీసుకుంటాడు. ముగ్గురు లోన్ కలిపితే ఎంత అవుతుంది? రెండు లక్షలు దాటిపోతున్నది. అదే కాకుండా వాళ్ళు ఇచ్చిన డేట్ ప్రకారం ఏ డేట్ వరకు కట్టా పెట్టారో అక్కడి వరకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నప్పుడు మనం తీసుకున్నది ఒకటి తొంభై ఒకటి ఎనభై అయితే అప్పటిదాకా రెండు అవుతుంది. మనం తీసుకుంటే ఒకటి తొంభై తొమ్మిది తీసుకుంటే అది రెండు దాటిపోతున్నది. అట్లాంటి వాళ్ళకి కూడా దృష్టిలో పెట్టుకున్నవి ఆగిపోయినాయి. వాళ్ళందరికీ కూడా ఇస్తారు. ఎందుకంటే మరి మొన్న సీఎం గారు చెప్పిండు, ఖచ్చితంగా మీ అందరికీ ఏదైనా ఒకటి మేము నిర్ణయం చేస్తాం, ఖచ్చితంగా ఇచ్చే విధంగా ఇస్తామని చెప్పేసి. కాబట్టి ఎవ్వరు కూడా రావు రాలేవని మాత్రం బాధ పెట్టుకోవద్దని చెప్పేసి మేము చెప్తున్నాము. ఇలా ప్రతి గ్రామ గ్రామాన పండుగ వాతావరణం ఏర్పడుతుంది కాబట్టి అదేందో ఒకసారి విందాం. పండుగొచ్చెనమ్మో నేడు పండుగొచ్చెనమ్మా, ప్రజాపాలన పల్లె పల్లెన వెలుగు తెచ్చెనమ్మా.
పండుగొచ్చెనమ్మో నేడు పండుగొచ్చెనమ్మా, ప్రజాపాలన పల్లె పల్లెన వెలుగు తెచ్చెనమ్మా.
అరరరే ముఖ్యమంత్రి మన రేవంత్ అన్న మూతమెట్టెనమ్మా, ఆరు గ్యారంటీలు అమలుకు అడుగులేసినమ్మా.
పండుగొచ్చెనమ్మో నేడు పండుగొచ్చెనమ్మా, ప్రజాపాలన పల్లె పల్లెన వెలుగు తెచ్చెనమ్మా.
కారు చీకటిలో కరెంటు లేక బిక్కుమంటూ కాలమెల్లదీస్తే
బిక్కుమంటూ కాలమెల్లదీస్తే బిక్కుమంటూ కాలమెల్లదీస్తే
తీస్తే రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లులు కట్టవద్దని,
కరెంటు బిల్లులు కట్టవద్దని కరెంటు బిల్లులు కట్టవద్దని
గ్రామ జ్యోతితో పల్లెల్లో నా పండు వెన్నెలై వెలుగులు తెచ్చే పండుగొచ్చెనమ్మో నేడు పండుగొచ్చెనమ్మా, ప్రజాపాలన పల్లె పల్లెన వెలుగు తెచ్చెనమ్మా.
పండుగొచ్చెనమ్మో నేడు పండుగొచ్చెనమ్మా, ప్రజాపాలన పల్లె పల్లెన వెలుగు తెచ్చెనమ్మా.
కొమ్మరెమ్మ తిరిగిన పక్షి వలె నీడలేక జనం తల్లడిల్లితే,
నీడలేక జనం తల్లడిల్లితే నీడలేక జనం తల్లడిల్లితే
ఏ ఇల్లు లేని నిరుపేదల కోసం ఐదు లక్షల రూపాయలియ్యా,
ఐదు లక్షల రూపాయలియ్యా ఐదు లక్షల రూపాయలియ్యా
గుడిసెలేని పల్లె కళ్ళ చూడ ఇందిరమ్మ ఇల్లిచ్చే పథకము పండుగొచ్చెనమ్మో నేడు పండుగొచ్చెనమ్మా, ప్రజాపాలన పల్లె పల్లెన వెలుగు తెచ్చెనమ్మా.
పండుగొచ్చెనమ్మో నేడు పండుగొచ్చెనమ్మా, ప్రజాపాలన పల్లె పల్లెన వెలుగు తెచ్చెనమ్మా.
పొయ్యి పైన వంట చేసే మహిళకు ఐదు వందలకు గ్యాసు సిలిండరు,
ఐదు వందలకు గ్యాసు సిలిండరు, ఐదు వందలకు గ్యాసు
మహాలక్ష్మి పథకముతోని మహిళలకు ఉచితంగా ప్రయాణం.
మహిళలకు ఉచితంగా ప్రయాణం, మహిళలకు ఉచితంగా ప్రయాణం.
ముఖ్యమంత్రి మొదటి సంతకంతో మహిళలు మారానులయ్యటి పండుగొచ్చనమ్మో నేడు పండుగొచ్చెనమ్మా, ప్రజాపాలన పల్లె పల్లెన వెలుగు తెచ్చెనమ్మా, పండుగొచ్చెనమ్మో నేడు పండుగొచ్చెనమ్మా,
ప్రజాపాలన పల్లె పల్లెన వెలుగు తెచ్చెనమ్మా.
ప్రజాపాలన పల్లె పల్లెన వెలుగు తెచ్చెనమ్మా, ప్రజాపాలన పల్లె పల్లెన వెలుగు తెచ్చెనమ్మా. కాబట్టి
అండదండగా నిలిచిందన్నా, అభయహస్తమిచ్చి ఆరు గ్యారంటీలు తెచ్చిందన్నా. ఆత్మగల్ల మన ప్రభుత్వమే అండదండగా నిలిచిందన్న, అభయహస్తమే ఇచ్చిందన్న, ఆరు గ్యారంటీలు తెచ్చిందన్న, అభయహస్తమే
ఇచ్చిందన్న, ఆరు గ్యారంటీలు తెచ్చిందన్న, అభయాస్తమే ఇచ్చిందన్న, ఆరు గ్యారంటీలు తెచ్చిందన్న.
ఏ వచ్చింది, అరే వచ్చింది, అరే వచ్చింది ప్రజాపాలన, కదలి రారవోరన్నా.
వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్న,
ఆ వచ్చింది ప్రజాపాలన, కదలి రారవోరన్నా.
వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్న.
ఆ ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజ్యాన.
ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన,
ఆ గూడు లేని పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ,
ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ, ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ,
ఇంటి జాగా మరియు ఐదు లక్షల ఆర్థిక సాయం గ్యారంటీ,
ఆర్థిక సాయం గ్యారంటీ, ఆర్థిక సాయం గ్యారంటీ.
ఈ ఉద్యమకారుల కుటుంబాలకు ఇండ్ల స్థలాలు గ్యారంటీ, ఇండ్ల స్థలాలు గ్యారంటీ, ఇండ్ల స్థలాలు గ్యారంటీ. ఈ రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు గ్యారంటీ. వచ్చింది, అరే వచ్చింది, అరే వచ్చింది, రాజురకొచ్చింది, వచ్చింది ప్రజాపాలన, కదలి రారవోరన్నా.
వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్న,
ఆ ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజ్యాన.
ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన.
ప్రతి నెల మహిళలందరికీ రెండున్నర వేలు గ్యారంటీ,
రెండున్నర వేలు గ్యారంటీ, రెండున్నర వేలు గ్యారంటీ,
వంట గ్యాసు సిలిండరు ఐదు వందలకే గ్యారంటీ,
గ్యారంటీ, ఐదు వందలకే గ్యారంటీ.
ఈ ఆర్టీసీ బస్సులలో ఆడబిడ్డలకు గ్యారంటీ, ఆడబిడ్డలకు గ్యారంటీ, ఆడబిడ్డలకు గ్యారంటీ. ఈ మహాలక్ష్మితో మహిళా మనుల రాత మారనుంది గ్యారంటీ. వచ్చింది, అరే వచ్చింది, అరే వచ్చింది ప్రజాపాలన కదలిరార ఓరన్నా.
వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్నా.
ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజ్యాన.
వచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన.
చేయూతతో నెలవారీ పింఛన్ నాలుగు గ్యారంటీ, పింఛన్లు గ్యారంటీ, పింఛన్లు గ్యారంటీ. ఆరోగ్యశ్రీ బీమా కింద పది లక్షలు గ్యారంటీ, పది లక్షలు గ్యారంటీ, పది లక్షలు గ్యారంటీ. విద్యా భరోసా కార్డు పేరుతో ఐదు లక్షలు గ్యారంటీ. వచ్చింది అరే వచ్చింది అరే వచ్చింది ప్రజాపాలన కదలిరార ఓరన్నా.
వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్నా.
ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజ్యాన.
ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన.
ఆత్మగల్ల మన ప్రభుత్వమే అండదండగా నిలిచిందన్నా, అండదండగా
నిలిచిందన్న, అండదండగా నిలిచిందన్న.
అభయహస్తమే ఇచ్చిందన్నా, ఆరు గ్యారంటీలు తెచ్చిందన్నా. ఆరు.